తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మనం చూసినట్టయితే టీఆర్ఎస్ వాళ్ళు పెద్ద డ్రామా అన్నట్టు తెలుస్తుంది. నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీ కొంటుంది. అందులో ఎంతవరకు నిజం ఉంది?
గుడ్ మార్నింగ్ మీకు, మీ ఛానల్కి. కల్వకుంట్ల కుటుంబము భారతదేశంలో No.1 డ్రామా కంపెనీ. ఆ డ్రామా కంపెనీలో పాత్రధారులు, సూత్రధారులు, డైరెక్టర్లు, నటన నటించే వాళ్ళు మొత్తం కల్వకుంట్ల కుటుంబం. ఈ నటన అంతా కూడా కేసీఆర్, కేటీఆర్ వేసిన డ్రామా. ఆ డ్రామాలు నడపడం అనేది వాళ్ళకే వస్తుంది. తర్వాత ఫామ్ హౌజులు అనే విషయం కూడా ఈ భారతదేశంలో ఎవరికి ఫామ్ హౌజులు ఉన్నాయో లేవో తెలియదు, కానీ కల్వకుంట్ల కుటుంబానికి మాత్రం కేసీఆర్కి ఒకటి, కేటీఆర్కి ఒకటి, కవితమ్మకు ఒకటి, హరీష్ రావుకి ఒకటి, వినోద్ కుమార్కు, కేసీఆర్ సడ్డకునికి ప్రతి ఒక్కరికి ఫామ్ హౌజులు ఉన్నాయి. అదేవిధంగా గువ్వల బాలరాజు ఫస్టే మీలాంటి మీడియా మిత్రులు అడిగితే ఏమన్నాడంటే, ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు మీరు అని అడిగిండ్రు. అడిగినప్పుడు ఏమన్నాడు, ఇది మా ఫ్రెండ్ది చాయ్ బిస్కెట్ల కోసం వచ్చినాను అన్నాడు. అవునా కదా? అంటే ఫామ్ హౌస్ మాదే అని ఒప్పుకున్నారు కదా. అదేవిధంగా స్టీఫెన్ రవీంద్ర చాలా ఇక కల్వకుంట్ల డ్రామాలలో తనొక పాత్ర పోషిస్తాడు. మరి వాళ్ళ వందల కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళని కొంటాన్రు అని వాళ్ళు చెప్పిండ్రు కదా, మమ్మల్ని రమ్మన్నారు పలానా పార్టీ అన్నారు కదా. ఆ వందల కోట్ల రూపాయలు మీడియా మిత్రులకు ఎందుకు చూపించలేకపోతాడు స్టీఫెన్ రవీంద్ర? చూపించాలి కదా, నువ్వు మొత్తం పరిస్థితి చూపించు. వేల కోట్లున్నాయా, వందల కోట్లున్నాయా, 100 రూపాయలున్నాయా, 10 రూపాయలున్నాయా, ఈ సమాజానికి చూపించే బాధ్యత ఎవరిది? Stephen Ravindra, police department. అంత అడావుడి చేసి, అంత డ్రామా చేసి ఆగమాగ మా డ్రామా కంపెనీలో పోయారు కదా, ఆ ఎమ్మెల్యేలు చేసిన డ్రామా కంపెనీలో పోయారు కదా స్టీఫెన్ రవీంద్ర. ఎందుకు చూపిస్తలేవు ప్రెస్ వాళ్ళకి, మీడియా మిత్రులకి ఎందుకు చూపించలేకపోతున్నావు? మీడియా మిత్రులు క్వశ్చన్ చేస్తే దాటేసి ఎందుకు పోతున్నావు? డబ్బులు చూపించాలి కదా. నువ్వు ఎన్నికల కోడ్లో ఉన్నావా లేదా? ఎన్నికల కోడ్లో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చూపించలేకపోతున్నావు? అంటే ఇదంతా కూడా స్టీఫెన్ రవీంద్ర ఏంటంటే పాపం వేసిండు, కేసీఆర్ ఒక నాటకం వేసిండు, దాంట్లో ఈయనను పెట్టిండు. కానీ ఆ డబ్బులు ఉన్నాయా లేవా అనే విషయం ఆయనకే తెలుసు. కానీ నేను స్టీఫెన్ రవీంద్ర గారికి డిమాండ్ చేస్తున్నా, Bodige Shobhakka గలనగా ఒక్క రూపాయి ఉన్నా వేల కోట్ల రూపాయలున్నా ప్రెస్ మీట్ పెట్టి ఈ సమాజానికి ఆ డబ్బులు ఎవరి అనేది చూపించాలని స్టీఫెన్ రవీంద్ర గారికి నేను డిమాండ్ చేస్తున్నా. కల్వకుంట్ల కుటుంబము ఎల్లకాలం అధికారంలో ఉండదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించు. ఈ కల్వకుంట్లలో వేసే నాటకంలో నువ్వు పాత్రధారుని కాకు, సూత్రధారుని కాకు, నువ్వు సమాజానికి చూపించాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ అంతా కూడా కల్వకుంట్ల కుటుంబము ఫామ్ హౌజ్ల కాడ, ప్రగతి భవన్ కాడ డ్యూటీలు చేస్తారు కాబట్టి మాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పోలీసుల మీద నమ్మకం లేదు. కాబట్టి Bodige Shobhakkaగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వేడుకుంటున్నా, హైకోర్టు జడ్జి గారితో సిట్టింగ్ జడ్జి గారితో విచారణ జరగాలని, ఆ డబ్బులు అదేవిధంగా స్టీఫెన్ రవీంద్ర ఆ పోలీసు వ్యవస్థ చేస్తున్న ఈ నాటకానికి దయచేసి హైకోర్టు జడ్జి గారే దీని మీద విచారణ చేయించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలని కూడా మరొక్కసారి కోరుకుంటున్నా.
సీఎం ఆదేశాల మేరకు మునుగోడుకు వచ్చే ప్రతి 10 లక్షలకు ఒక హోంగార్డ్ నుంచి పంపిస్తున్నారు, లేకపోతే ఒక కానిస్టేబుల్ నుంచి పంపిస్తున్నారు అని చెప్పి వార్తలు నడుస్తున్నాయి. అందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అది కరెక్టే, హోంగార్డుతో పంపిస్తారు, హెడ్ కానిస్టేబుల్లతో పంపిస్తారు. అంతేకాదు 108 వెహికల్లు, అవి ప్రతి వెహికల్ 108 వెహికల్ కానివ్వండి, 104 వెహికల్ కానివ్వండి, పోలీసు వెహికల్లలో కూడా ఇవాళ కేసీఆర్ గారు డబ్బులు పంపిస్తారు. నేను కూడా చెక్ పోస్టుల కాడ ఏమంటున్నంటే ఈ 4-5 రోజులు 108 వెహికల్లు కూడా చెక్ చేయాలి. ఎందుకంటే అట్లా పేషెంట్ లేకున్నా కూడా పేషెంట్ ఉన్నట్టు కూడా నటించమని కేసీఆర్ చెప్తాడు. కాబట్టి ఆ వెహికల్ కూడా చెక్ చేయాలి. ఎందుకంటే ఉదాహరణ నా దగ్గరనే మొన్న జరిగిన ఎన్నికలలో నా చొప్పదండి నియోజకవర్గంలో పోలీసు వెహికల్లల్లా మేం చూడంగా పోలీసు వెహికల్లల్లా ఈ 108 వెహికల్లల్లా కోట్లాది రూపాయలు వచ్చి ఒక ఎస్సీ నియోజకవర్గంలో నన్ను ఓడించడానికి పంపించేసిండ్రు అక్కడ కేసీఆర్ కేటీఆర్ కుర్కియాల అనే విలేజ్లో. ఇక్కడ కూడా అంటే హుజురాబాద్లో దుబ్బాకలో కూడా మేము స్వయంగా చూసినాం. హెడ్ కానిస్టేబుల్ జేబులల్లా, కానిస్టేబుల్ జేబులల్లా అందరు పోలీసులు, సిఐ, డిఎస్పి అందరు ఒక చిన్న ఉద్యోగస్తులు కాదు, ప్రతి ఒక్కరిని ఉపయోగించుకుంటాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇక్కడ కూడా మునుగోడు నియోజకవర్గంలో కూడా ధర్మమైన యుద్ధం ఓడిపోవాలంటే ప్రజల ఆదరణ నుంచి డైవర్ట్ చేయడానికి రాజగోపాల్ రెడ్డి గెలుస్తుండు, దాన్ని తట్టుకోలేక కేసీఆర్ చాలా నాటకాలు ఆడతాడు. కాబట్టి డబ్బులన్నీ కూడా ఇవాళ పోలీసు వెహికల్లల్లా 108 వెహికల్లల్లా వస్తాయి. కాబట్టి ప్రజలారా ధర్మాన్ని న్యాయాన్ని కాపాడండి. ఒక రాజగోపాల్ రెడ్డి గారిని ఓడించడం కోసము ఈ కల్వకుంట్ల కుటుంబము ఇవాళ ఎంత నాటకం ఆడుతుందో నిన్న రాత్రి నుండి కూడా మీరు చూస్తారు. దయచేసి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ, మీరు ఏది తీసుకున్నా కానీ మీరు ఆలోచన చేసి తీసుకోండి. రాజగోపాల్ రెడ్డి గారి కమలం పువ్వు గుర్తుకు ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించాలి. మరొక్కసారి నేను బొడిగే శోభక్కగా డిమాండ్ చేస్తున్నా, స్టీఫెన్ రవీంద్ర గారు మీ ఉచ్చు అంటే మీకు మీరే తయారు చేసుకున్నారు ఉరితాడు లెక్క, తప్పకుండా మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆ కోట్లాది రూపాయలు ప్రజలకు చూపించాలని, నిన్న జరిగిన సంఘటన ఈ రోజు మీరు చూపించాలని మరొక్కసారి బొడిగ శోభక్కగా నేను డిమాండ్ చేస్తాను.
మనం చూసినట్టయితే బీజేపీ నాయకుల్ని, టీఆర్ఎస్ మన వాళ్ళందరూ కూడా కిందకి దింపి మరీ చెక్ చేస్తున్నారు. నిన్న రాముల నాయక్ వెహికల్ని డిక్కీ తెరవట్లేదంటే సరే వదిలేశారు, ఎమ్మటే వదిలేశారు. దీన్ని పోలీసు వివక్ష అంటారా?
ఇప్పుడు మీరు కూడా నన్ను లైవ్లో తీసుకున్నారు. నా కండ్ల ముందే ఆ భూపాల్ రెడ్డి అనే ఎమ్మెల్యే వెహికల్ చెక్ చేయకుండా సైరన్ వేయకూడదు. ఎన్నికల కోడ్లో ఎమ్మెల్యేలు మంత్రులు సైరన్ వేయకూడదు. సైరన్ వేస్తే కూడా కేసు బుక్ కావాలి. మరి సైరన్ వేసిన ఆ వెహికల్ విని వెంటనే పోలీసు వాళ్ళందరూ వచ్చి చెక్ పోస్టు దోమలపల్లె కాడ, చెక్ పోస్ట్ కాడ దోమలపల్లె దోమనపల్లి ఆ విలేజ్లో వచ్చి వెంటనే ఆ చెక్ పోస్ట్ కాడికి వచ్చి నమస్తే పెట్టి గౌరవంగా పంపించిండ్రు. అవునా కదా? ఇవాళ మార్నింగ్ నా ముందు ప్రెస్ వెహికల్ వస్తుంది. ప్రెస్ వెహికల్ ప్రెస్ వాళ్ళని మొత్తం దింపి, మీడియా మిత్రుల్ని దింపి మొత్తం జేబులు వెహికల్ అంతా చెక్ చేసిండ్రు. అంటే ఇవాళ నిన్న ఓ ఎమ్మెల్యేకు ఒక రకమైన ఎన్నికల కోడు, ప్రెస్ వాళ్ళకు ఒక రకమైన ఎన్నికల కోడు, మాలాంటి ప్రతిపక్ష నాయకులకు ఒక రకమైన కోడు, ప్రజలకు ఒక రకమైన కోడ. అంటే ఎన్నికల కోడు అంటే అందరికీ ఈక్వల్, అందరికీ సమానం, అన్ని వెహికల్ చెక్ చేయాలి. చెక్ చేయొద్దని మేము మనం అంత మూర్ఖులం కాదు. కానీ పోలీసు వాళ్ళు ఏంటంటే మీ డ్యూటీని మర్చిపోతారు. మీరు అన్ని వెహికల్ చెక్ చేయండి, ఏం దొరికినా గవర్నమెంట్కు చూపించండి. ఇంకోటి ఏంటంటే ప్రతి చెక్ పోస్ట్ కాడ సీసీ కెమెరా ఉండాలి. ఎందుకంటే దాంట్లో ఆధారం చెక్ పోస్ట్ కాడ సీసీ కెమెరా ఉండడం వల్ల ఏ వెహికల్ వచ్చింది, ఏ వెహికల్లో డబ్బులు ఉన్నాయి అనేది రికార్డెడ్ ఉంటుంది. కానీ వాళ్ళ చెక్ పోస్ట్ల కాడ సీసీ కెమెరా లేకుండా ఉత్తగానే మాలాంటి వెహికల్ చెక్ చేస్తారు. అంటే ప్రతిపక్ష నాయకుల కోసము పెట్టిన చెక్ పోస్ట్ల, ప్రజల కోసం పెట్టిన చెక్ పోస్ట్ల, మీడియా మిత్రుల కోసం పెట్టిన చెక్ పోస్ట్ల, పోలీసు వాళ్ళకు నమస్తే పెట్టడం కోసం పెట్టిన చెక్ పోస్ట్ల? అంటే ఏంటిది ప్రజాస్వామ్యమా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో బ్రతుకుతలేమా? కల్వకుంట్లలో రాసుకున్నారా ఈ రాజ్యాంగం? వాళ్ళ గడీల పాలన, వాళ్ళ దొరల పాలన, ఇదేంది? ఇదేం పద్ధతి? అంటే హుజురాబాద్లో ఇదే రకంగా చేసిండ్రు, దుబ్బాకలో ఇదే రకంగా చేసిండ్రు, మునుగోడులో కూడా గదే చేస్తాండ్రు. ప్రజలందరూ చూస్తారు. మునుగోడు ప్రజలు చైతన్యం గల బిడ్డలు, తప్పకుండా వీళ్ళ నాటకాలు, వీళ్ళ డ్రామా కంపెనీలు అన్నీ చూస్తారు. ముమ్మాటికి రాజగోపాల్ రెడ్డి అన్న కమలం పువ్వు గుర్తుకు ఓట్లేస్తారు, గెలిపిస్తారు.
ఇట్లాంటి నాటకాలు మనం ముందు ముందు మళ్ళీ చూడబోతున్నామంటారా?
చూస్తాం, ఎందుకు చూడం? ఇప్పుడు ఎందుకంటే మల్లారెడ్డి ఓ కంపెనీ తయారు చేసిండు, డ్రామా కంపెనీ, మందు పోసే కంపెనీ ఆయనే. ఆర్మూర్ ఎమ్మెల్యే పాండు ఉన్నాడు కదా, తీన్మార్ మల్లన్న మంచి పేరు పెట్టిండు ఆ పాండు. ఆ పాండేమో అవి కొట్టబట్టే, ఇంకో ఎమ్మెల్యేనో దప్పు కొడతాడు, ఇంకో ఎమ్మెల్యే చెప్పు కొడతారు. అంటే రకరకాల డ్రామాలు అనేటి కేసీఆర్ వేస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే తన ఓడిపోతున్న స్థానాన్ని అనుకున్నప్పుడు కేసీఆర్ గారు తట్టుకోరు. తట్టుకోక ఆ తాగిన మందు కిక్కెక్కక, ఆయన మైండ్ పనిచేయక ఇలాంటి దిక్కుమల్లే ఆ వాతావరణాన్ని సృష్టించి దిక్కుమల్లే ఆ మాటలు, అదేవిధంగా ఇవన్నీ డ్రామా కంపెనీలు పెడతాడు. పాపం ఎంత బలైండి వాళ్ళ కేసీఆర్, కేటీఆర్ ఎంత బలైండి చూసారు కదా మీరు. అంటే వాళ్ళే పైసలు తీసుకొచ్చి వాళ్ళే ఇవాళ ఫామ్ హౌస్లలో కూర్చొని ఇంకో పార్టీ మీద ఆరోపణ చేసిండ్రంటే వాళ్ళకు వచ్చిన దిక్కుమల్లే ఆలోచనలు, అంటే వాళ్ళ బొందను వాళ్ళే తవ్వుకుంటారు. కేసీఆర్ గారి బొంద వాళ్ళే తవ్వుకుంటారు. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు వాళ్ళంతా కూడా కేసీఆర్ గారు పెట్టిన డ్రామా కంపెనీలో వీళ్ళ ఆట ఆడేటోళ్ళు, సూత్రధారులు, పాత్రధారులు.
అంటే కవితపై ఈడీ దాడులను మన పక్కదోవ పట్టడానికి ప్లాన్ అంటారా?
ముమ్మాటికి. ఎందుకంటే ఇప్పుడు మునుగోడు ఎన్నికల తర్వాత కవితమ్మ భర్తం పడతారు, ఇప్పుడు విడిచిపెట్టారు కదా, ఈ ఎన్నికల కోడ్ ఉంది, తర్వాత ఇదంతా కూడా ఎప్పుడైతే కవితమ్మ మీద అంటే చాలా వాతావరణం గొంతు దాకా వచ్చిందో, దాన్ని అంటే తట్టుకోలేక, కేసీఆర్ తట్టుకోలేక నా బిడ్డ జైలు పాలవుతుందని భయంతో ఈ మునుగోడు ప్రజల మనసును డైవర్ట్ చేయడానికి, ఈ రిజల్ట్ను తప్పుదారి పట్టించడానికి, కవిత విషయం కూడా కొద్ది రోజులు కనుమరుగు కావడానికి కేసీఆర్ వేసిన నాటకం ఇది. కాబట్టి నువ్వెన్ని నాటకాలు వేసినా కవితమ్మను ముమ్మాటికి ఈడీ దాడులలో కవితమ్మ అభిషేక్ రావు ఎట్లయితే జైలుకు పోయిండో, అభిషేక్ రావు పోయినప్పుడే కవిత పోతుందని ప్రజానీకానికి తెలుసు. కాబట్టి కవితమ్మను తప్పకుండా జైల్లో పెడతారు, కేసీఆర్ తట్టుకోడు. నువ్వెన్ని చేసినా కూడా కవితమ్మను జైలు పోకుండా ఆపడం నీ తరం కాదు. ఇదంతా డైవర్ట్ చేయడం కోసమే. ఒక ముఖ్యమంత్రి బిడ్డను జైల్లో పెడితే ఇదంతా డైవర్ట్ చేయాలి అనేది ఒక మాయలో ఉన్నాడు కేసీఆర్. అందరినీ కొంటావా కేసీఆర్? రాష్ట్ర పోలీసు వాళ్ళని నీ జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు, అవునా కదా? కొందరు ఉద్యోగస్తులు నీ జేబులో పెట్టుకొని తిరుగుతాను అంటే కేంద్రంలో ఉన్న బలగాలను కూడా మీ కంట్రోల్లో పెట్టుకోవాలంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది, అవునా కాదా? ఇప్పుడు ఈడీ వ్యవస్థ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇవన్నీ కూడా నీ కంట్రోల్లో ఉండయి. అందరు నువ్వు చెప్పినట్టు వింటారా? తప్పకుండా నిన్ను, నీ బిడ్డను, నీ కొడుకును, నీ కొడుకు కాని కొడుకు అడ్రస్ లేకుండా పోయిండు కదా హ్యాపీరావు, అడ్రస్ లేకుండా యూజీ అయిండో లేకుంటే ఎక్కడ దాక్కున్నాడో విదేశాలకు పోయి, కానీ ఎవరెక్కడ పోయినా భూమిలకు పోయినా కానీ భూమిలోకి వెళ్ళి పట్టుకొస్తారు, పట్టుకొచ్చి తప్పకుండా కటకటాలో లెక్క పెడతారు వీళ్ళు.
నిన్న మనం చూసినట్టయితే ఒక వీడియో ట్రోల్ అవుతుంది. హరీష్ రావు గారు ఏమన్నారంటే మునుగోడు అభివృద్ధి చెందాలంటే రాజగోపాల్ రెడ్డి గెలవాలని చెప్పేసి అన్నారు.
బా
అది మనసులోంచి వచ్చిన మాటలా లేకపోతే ఏమంటారు?
హరీష్ అన్న థ్యాంక్సే, Bodige Shobhakka గాలన్నగా నా పక్షాన మీకు thanks చెప్తానా. ఎందుకంటే మనసులో ఉన్న మాటను బ్రహ్మాండంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలనుకున్నావు. నీ మనసులో ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక మంత్రిగా మామ చేసే కుట్రలు నువ్వు కూడా పంచుకుంటున్నావు. ఆ బాధను తట్టుకోలేక హుజూరాబాద్లో గట్లే అన్నావు. ఈటల రాజేందర్ అన్న గుర్తేంది అని అంటే నువ్వే చెప్పినావు నీ నోటిగుండా, కమలం పువ్వు గుర్తు కోట్లేసి రాజేంద్రను గెలిపించండి, నేనైనా కలిసి అసెంబ్లీలో మాట్లాడుకోవాలని అన్నావు. ఈడ కూడా ఏంటంటే రాజగోపాల్ రెడ్డి అన్నను గెలిపించాలని, రాజగోపాల్ రెడ్డి అన్నను గెలిపిస్తేనే ఈ మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని మనసు పూర్తిగా ప్రెస్ మీట్ పెట్టి ముద్దుగా రెండు ముచ్చట్లు చెప్పినందుకు హరీష్ అన్న thanks అన్న. తప్పకుండా మా రాజగోపాల్ రెడ్డి అన్నను మీ మంత్రులంతా కలిసి మొన్ననే మన నల్గొండ మంత్రి గారు మాట్లాడిండ్రు, రాజగోపాల్ రెడ్డి గారు గెలిపించండి అని. తర్వాత నిజామాబాద్ ఆయనే కామారెడ్డి అయిన పేరు ఉండే మంత్రి, ఆయన అదే మాట మాట్లాడిండు, హరీష్ రావు అన్న కూడా అదే మాట్లాడిండు. అంటే మంత్రులు కేసీఆర్ అల్లుండ్లు కూడా రాజగోపాల్ రెడ్డి అన్న గెలుపును కోరుకుంటున్నారు, తన గెలుపు కోసం కూడా లోపల కృషి చేస్తారు. Thanks అన్న, thanks Harish Rao అన్న.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.